జమ్మికుంట పట్టణంలోని ఆర్ట్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టరేట్ అవార్డు గ్రహీత అంబాల ప్రభాకర్ ప్రభుకి ఘన సన్మానం నిర్వహించారు. సామాజిక సేవలో విశేష కృషి చేసి డాక్టరేట్ అవార్డును అందుకున్న ప్రభాకర్ని సన్మానిస్తూ సంఘం ప్రతినిధులు ఆయన సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ఈ సందర్భంగా అంబాల ప్రభాకర్ మాట్లాడుతూ, సామాజిక సేవ నా జీవిత లక్ష్యమని, ఈ గౌరవం నాకు మరింత ప్రేరణను అందించింది అని తెలిపారు. కార్యక్రమంలో కళాకారులు, సంఘ ప్రతినిధులు, స్థానిక ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
శనివారం రోజు తమిళనాడులోని హోసూరు నగరంలో ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ రీసెర్చ్ యూనివర్సిటీలో సామాజిక సేవా రంగంలో డాక్టర్ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. అందులో మా మా జమ్మికుంట మండలం నుంచి శ్రీ అంబాల ప్రభు గారికి ఇవ్వడం అనేది సమంజసం. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు సామాజికంగా. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నేనున్నానని ముందుబడి తన యొక్క ఉదారతను చాటుకున్నటువంటి మంచి మనసున్నవాడు కాబట్టి దాన్ని గుర్తించి రీసెర్చ్ సెంటర్ వాళ్ళు తమిళనాడులో ఈ అవార్డు ఇవ్వడం, ఈ పట్టాను ప్రదానం చేయడం అనేది మా కళాకారుల తరపున మేమందరము తనని అభినందిస్తున్నాం. ఈ ఈ కార్యక్రమానికి మా తోటి కళాకారులందరూ వచ్చి విజయవంతం చేసినందుకు వారందరికీ అభినందనలు. ప్రభు గారికి మేమందరము మా ఆర్టిస్టుల తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఇటీవల జరిగినటువంటి తమిళనాడులో జరిగినటువంటి హోసూరు నగరంలో సామాజిక సేవా రంగంలో అంబాల ప్రభాకర్ అనే నాకు గత ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలపైన నేను సామాజిక కార్యక్రమాలలో భాగస్వామ్యమై ఎంతోమంది నిరుపేద బిడ్డలకు గురుకులాలలో కానీ, సంక్షేమ హాస్టళ్ళలో కానీ, లేదా ప్రైవేటు విద్యా సంస్థలలో సేవలు అందించిన సందర్భం. అదేవిధంగా నిరుపేదలు అనారోగ్యానికి గురైతే వారికి ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్లో వే వందలాది మందికి ఉచిత విద్యను, వైద్యాన్ని అందించి బాగు చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరికైనా ఆపద వచ్చిందంటే నా దృష్టికి దృష్టికి వస్తే వాళ్ళకి ఒక పెద్ద కొడుకుల, పెద్దన్నల వారికి అండగా దండలతో ఉంటూ ఈ రోజున నేను సేవ చేయడం వల్ల మాత్రమే ఈ డాక్టరేట్ అవార్డు అనేది ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. దానికి గాను జమ్మికుంట మండలం, జమ్మికుంట పట్టణ ఆర్టిస్టు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున నన్ను ఘనంగా సన్మానించడం చాలా సంతోషకరం. మరి గా ఈ సంఘ ఈ సంఘానికి సీనియర్ ఆర్టిస్ట్ అయినటువంటి మా భాస్కర్ సార్ గారికి, అదేవిధంగా సీనియర్ ఆర్టిస్ట్ అయినటువంటి సిటీ ఆర్ట్స్ వీరస్వామన్న గారికి, అదేవిధంగా మా సంఘం అధ్యక్షులు భువనేశ్వర్ గారికి, అదేవిధంగా బ్రహ్మం గారికి, అదేవిధంగా గణేష్ ఆర్టిస్ట్ గణేష్ అన్న గారికి, అదేవిధంగా మా సీనియర్ ఆర్టిస్ట్ అయినటువంటి మహేష్ అన్న గారికి, అదేవిధంగా సంతు గారికి, అదేవిధంగా శ్రీను గారికి, అదేవిధంగా విరాట్ ఆర్టిస్టు అఖిల్ గారికి, అదేవిధంగా సిద్ధు సిద్ధు గారికి, ఈ ఈ నన్ను ఘనంగా సన్మానించిన వీరందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా సంతోషం.